ఉద్యోగ విరమణ పొందిన కార్మికులకు సత్కారం. ఈ రోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో పనిచేసిన అరవై సంవత్సరాల నుండి ఉద్యోగ విరమణ పొందిన వారిని A P Municipal Employees and Workers Union C I T U ఆధ్వర్యంలో కౌన్సిలర్ చింతకాయల పద్మావతి చేతుల మీదుగా శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా చింతకాయల పద్మావతి మాట్లాడుతూ, నర్సీపట్నం మున్సిపాలిటీకి ఇంతకాలం సేవలందించిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు. విశ్రాంతి జీవితం సంతోషంగా గడపాలని ఆకాంక్షించారు. కార్మికుల కుటుంబాల క్షేమం కోసం మున్సిపాలిటీ మరియు కాలి పాలకవర్గం కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో శానిటేషన్ ఇన్స్పెక్టర్ చిట్టిబాబు మాట్లాడుతూ, ఉద్యోగ విరమణ పొందిన కార్మిక సోదరి సోదరులను అందించిన సహకారం ఎనలేనిది అన్నారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు కుప్రాల రాజు, బొర్రా శ్రీను, వాసుపల్లి రమణ, పర్మనెంట్ ఉద్యోగుల తరపున వరలక్ష్మి, కోటి బాబురావు, లావరాజు తదితరులు పాల్గొన్నారు.
రెండు నలభై మూడు సంవత్సరాల నుంచి వీళ్ళందరినీ నేను చూస్తున్నాను. వీళ్ళందరూ చాలా చక్కగా చేసినటువంటి వ్యక్తులు. మరి వాళ్ళని ఇలా మనం గౌరవించుకోవాల్సిన మన చిన్న చిరుకానుక. మనం వాళ్ళకి వాళ్ళు చేసిన సేవకి మనం ఏం చేయలేదు. అటువంటిది వీళ్ళందరూ కూడా ఆయుష్ ఆరోగ్యంతో ఉండాలని చెప్పేసి, అలాగనే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చక్కగా వాళ్ళు చూసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మేడం.